Hello friends, welcome back to my channel. నిన్న ఒక షార్ట్ పెట్టానండి లాస్ట్ వీక్, చూసారా మీరందరూ? OWDC ఎలా తయారు చేశానో. ఇది వారం రోజులు అలా కలపాలని చెప్పారు మాకు చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్ చెప్పిన వాళ్ళు. ఇది రెండో రోజు మూత తీసి చూస్తే ఎలా ఉంది చూడండి, పైన నురగట్టింది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఒక నిమిషం పాటు కర్రతో కలపాలి, అది దీని ఫార్ములా. అలాగే రెండో రోజు వచ్చి అలా కలుపుతున్నాను. కలర్ ఎలా మారింది చూడండి. అందులో మనం మంచినీళ్ళల్లో అర కేజీ బెల్లం వేసాము, ఆ ప్యాకెట్ వేసాము, OWDC ప్యాకెట్ వేసాను. ఇదిగోండి మళ్ళీ మూడో రోజు పైన అలాగ తెట్టు మాదిరి కట్టింది. కొంచెం పులిసిన వాసన వచ్చిందండి, కలపడం కొంచెం కష్టమైంది. ఆ కర్రపులతోటి ఒక నిమిషం కలిపేశాను. అలా ఉదయం సాయంత్రం అలా వారం రోజులు కలపాలండి. అలా కలుపుతూ ఉన్నా, చూసారా మంచి కలర్ ఉంది. స్మెల్ అయితే కొంచెం భరించడం కష్టంగానే ఉంది. ఎలాగ ముక్కు ముక్కు మూసుకొని ఇదిగోండి నాలుగో రోజు ఐదో రోజు అట్లా వరుసగా ఇలా కలుపుతూ ఉన్నా. మీరు చూడండి, ఇంకేం లేదండి మార్పులు, కలర్ ఏం మారలేదు. ఆ పైన అలాగ నురగ మాదిరి కడుతుంది, దాన్ని కలిపేస్తే పోతుందన్నమాట. ఈ OWDC చాలా ఉపయోగకరమని మా వాళ్ళు, మా టెర్రస్ గార్డెన్ గ్రూప్ వాళ్ళు చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ ఎండాకాలంలో ముఖ్యంగా మొక్కలు స అవ్వడానికి సర్వే అవ్వడానికి. చూసారా ఎంత నురగ కట్టిందో పైన. ఇక ఈరోజు కలిపేస్తే అయిపోతుందన్నమాట. వరుసగా అలా కలుపుకుంటూ వచ్చాను. చాలా బాగుంది కూడా చూడ్డానికి. వాసన అయితే కొంచెం అలా ఉంది, భరించలేకుండా. నో ప్రాబ్లం, మన మొక్కల్ని బతికించుకోవాలంటే ఏదో ఒక ఐడియా చేసుకోవాలి కదండి. సో ఇది ఎలా ఉపయోగిస్తానో మొక్కలకి అనేది కూడా ఫుల్ వీడియో చూస్తా చేస్తాను, చూసి ఆనందించండి. Thank you.